ఏదైనా గ్రాడ్యుయేషన్ అర్హతతో DXC కంపెనీలో భారీగా ఉద్యోగాలు. DXC Recruitment 2025. DXC technology, ప్రముఖ గ్లోబల్ IT సేవల సంస్థ, టెక్ పరిశ్రమలో తమ కెరీర్లను కిక్స్టార్ట్ చేయడానికి ఫ్రెషర్ల కోసం ఒక అద్భుతమైన అవకాశాన్ని విడుదల చేసింది. కంపెనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ స్థానాలకు రిక్రూట్ చేస్తోంది. అద్భుతమైన ప్రయోజనాలు, పోటీతత్వ జీతాలు మరియు రిమోట్ పని యొక్క సౌలభ్యాన్ని అందిస్తోంది. పరామితి వివరాలు. కంపెనీ పేరు DXC technology. ఉద్యోగ శీర్షిక సాఫ్ట్వేర్ ఇంజనీర్. అర్హత ఏదైనా గ్రాడ్యుయేషన్. అనుభవం ఫ్రెషర్స్. జీతం సంవత్సరానికి 3 లక్షల రూపాయలు, 25,000 నెలకు. పని ప్రదేశం ఇంటి నుండి పని చేయండి. ఎంపిక ప్రక్రియ ఇంటర్వ్యూ ద్వారా నేరుగా ఎంపిక. శిక్షణ వ్యవధి 3 నెలలు. శిక్షణ స్టైపెండ్ నెలకు 25,000 రూపాయలు. ప్రయోజనాలు ఉచిత ల్యాప్టాప్, వృత్తిపరమైన శిక్షణ. Application mode online. Application link ఇక్కడ వర్తించు. DXC Recruitment 2025 అర్హత ప్రమాణాలు. విద్యార్హత ఏదైనా విభాగంలో గ్రాడ్యుయేషన్. ఫ్రెషర్స్, ముందస్తు అనుభవం అవసరం లేదు. నైపుణ్యాలు అభ్యర్థులు సాంకేతిక రంగంలో తమ కెరీర్ను ప్రారంభించేందుకు ఉత్సాహంగా ఉండాలి మరియు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. జీతం. శిక్షణ కాలం. వ్యవధి 3 నెలలు. స్టైపెండ్ నెలకు 25,000 రూపాయలు. శిక్షణ తర్వాత వార్షిక ప్యాకేజీ 3 లక్షల రూపాయలు, నెలకు 25,000 రూపాయలు. ఎంపిక ప్రక్రియ. వ్రాత పరీక్ష లేదు. ఎంపిక ప్రక్రియలో ఎలాంటి వ్రాత పరీక్ష ఉండదు. ప్రత్యక్ష ఇంటర్వ్యూ. ముఖాముఖి ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. షార్ట్లిస్ట్ చేయబడిన అభ్యర్థులకు నోటిఫికేషన్ ఇవ్వబడుతుంది మరియు ఇంటర్వ్యూ కోసం ఆహ్వానించబడుతుంది. ఇంటి నుండి పని చేయండి. రిమోట్గా పని చేయడానికి సౌలభ్యం. ఉచిత ల్యాప్టాప్. ఎంపికైన అభ్యర్థులకు కంపెనీ ల్యాప్టాప్ అందజేస్తుంది. వృత్తిపరమైన శిక్షణ. ఆచరణాత్మక నైపుణ్యాలను అభివృద్ధి చేయడానికి ప్రయోగాత్మక శిక్షణ. శిక్షణ కాలంలో పరిశ్రమ నిపుణుల నుండి మార్గదర్శకత్వం. DXC technology దాని వినూత్న పని సంస్కృతికి ప్రసిద్ధి చెందింది. ప్రపంచ అవకాశాలను మరియు ఫ్రెషర్లకు బహిర్గతం చేస్తుంది. టెక్ డొమైన్లో అత్యాధునిక నైపుణ్యాలను పొందేందుకు అభ్యర్థులను ఎనేబుల్ చేస్తూ వృత్తిపరమైన వృద్ధి కోసం కంపెనీ ఒక వేదికను అందిస్తుంది.
DXC Recruitment 2025 ఎలా దరఖాస్తు చేయాలి? అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. DXC technology website recruitment విభాగానికి నావిగేట్ చేయండి లేదా ఇక్కడ వర్తించు లింక్పై క్లిక్ చేయండి. మీ ఇమెయిల్ చిరునామాను ఉపయోగించి ఖాతాను సృష్టించండి మరియు మీ ప్రాథమిక వివరాలను అందించండి. మీ విద్యార్హతలు, సంప్రదింపు వివరాలు మరియు ఏదైనా ఇతర సంబంధిత సమాచారాన్ని నమోదు చేయండి. పత్రాలను సమర్పించండి. రెజ్యూమ్, పాస్పోర్ట్ సైజ్ ఫోటో మరియు ఇతర అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయండి. దరఖాస్తును సమర్పించండి. అన్ని వివరాలను ధృవీకరించండి మరియు మీ దరఖాస్తును సమర్పించండి. అప్లికేషన్ త్వరలో ముగుస్తుంది. అభ్యర్థులు వీలైనంత త్వరగా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు, ఎందుకంటే దరఖాస్తులు మొదట వచ్చిన వారికి ముందుగా అందించబడతాయి. ముఖ్యమైన లింకులు డిస్క్రిప్షన్ బాక్సులో ఇవ్వబడ్డాయి. సాఫ్ట్వేర్ ఇంజనీర్ పాత్రల కోసం DXC Recruitment 2025 అనేది ప్రఖ్యాత గ్లోబల్ ఆర్గనైజేషన్లో చేరడానికి ఫ్రెషర్లకు అద్భుతమైన అవకాశం. పోటీతత్వ జీతం, ప్రయోగాత్మక శిక్షణ మరియు రిమోట్ పని యొక్క సౌలభ్యంతో టెక్ పరిశ్రమలో వృత్తిని నిర్మించాలని కోరుకునే గ్రాడ్యుయేట్లకు ఈ అవకాశం సరైనది. గమనిక: అధికారిక వెబ్సైట్ ద్వారా ఈరోజే దరఖాస్తు చేసుకోండి. 10వ తరగతి విద్యా.